హాయ్ సిస్టర్స్, ఈ రోజు మనం సింగిల్ కలర్ కాంబినేషన్ జార్జెట్ మెటీరియల్లో చూడబోతున్నామండి. ఇక్కడ కనిపిస్తుంది కదా sandal yellow colour and white colour అన్నమాట. కలర్ కాంబినేషన్ ఇది. ఇక్కడ మీరు చూస్తున్న సారీస్ కౌంటింగ్ వచ్చేసి యాభై చీరలు మాత్రమే ఉన్నాయి. షోరూమ్ దగ్గర ఇంకొక యాభై చీరలు అయితే ఉన్నాయి. నేను ఈ ఫిఫ్టీ సారీస్ చాలు అని చెప్పి తెప్పించాను. ఇన్ కేస్ ఎక్స్ట్రా కనుక ఆర్డర్ అయితే మేము ఆ ఫిఫ్టీ సారీస్ కూడా తెప్పిస్తాము. నిన్న మేము కొరియర్ షిఫాన్ సారీస్ చూపించాను కదా, లైవ్లోనే వాళ్ళు వచ్చారు. మీ అందరికీ ఎదురుగా ఉన్నప్పుడే తీసుకొచ్చి బండిల్స్ ఇక్కడ పెట్టి చూపించాను. వన్ థర్టీ సారీస్ వచ్చాయని చెప్పాను. ఆ తర్వాత మన లైవ్ అయిపోగానే ఒక హాఫ్ అన్ అవర్లో అనుకుంటా పాత వీడియో ఉంటే ఆ పాత వీడియోనే మళ్ళీ అప్లోడ్ చేసాం. ఓకే, అప్లోడ్ చేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్లోనే వన్ థర్టీ సారీస్ అయిపోయినాయి. మళ్ళీ ఒక వన్ వీక్ టెన్ డేస్ పడుతుందండి మనకి కొరియా షిఫాన్ రావాలి అంటే. వచ్చి రాగానే మళ్ళీ నేను వీడియో అయితే పెట్టడానికి ట్రై చేస్తాను. ఇప్పుడు ఇవి కూడా అండి పెట్టిన అరగంటలో అయిపోతున్నాయా, గంటలో అయిపోతున్నాయా, అన్ని చీరలు ఉన్నాయి కదా అని అనుకుంటున్నారు. అబద్ధం ఆడాల్సిన అవసరం మాకు లేదు. మేము ఎంత దాచుకున్నా ఇవన్నీ అమ్మడానికే తెచ్చాం కదా. మేము ఎంత దాచుకున్నా మా టీంలో తీసుకున్నా కూడా ఐదు చీరలు దాయగలుగుతాం, కానీ ఎవ్రీడే అయితే తీసుకోలేము. ఓకే, ఇంకొకటి ఏంటి అంటే మేము ఒక ఫైవ్ శారీస్ సిక్స్ శారీస్ ఉంది అనగానే సోల్డ్ అవుట్ నో స్టాక్ అని పెట్టేస్తున్నాం. ఎందుకంటే పిల్లలు ఎవరైనా ఆల్రెడీ డబ్బులు కట్టిన వాళ్ళకి తీయకపోతే కనుక అవి మనకి యూజ్ అవుతాయి అని చెప్పేసి ప్యాకింగ్ అంతా అయిపోయిన తర్వాత వాళ్ళు చెక్ చేసుకుని ఏవైతే శారీస్ మిగిలాయో ఆ శారీస్ని మళ్ళీ మేము ఒక స్నాప్ పెట్టడమో లేకపోతే నో స్టాక్ అని పెట్టిన తర్వాత కూడా ఒక ఫైవ్ సిక్స్ మెంబర్ దగ్గర ఆర్డర్ తీసుకుంటాము. ఎందుకంటే మనకి వాళ్ళు రెడీ కరెక్ట్గా పెట్టుకున్నారనుకోండి, వాళ్ళు ఎక్స్ట్రా పెట్టుకున్న ఐదు చీరలు మిగులుతాయి కాబట్టి వాటిని మేము ఆర్డర్ అయితే తీసుకుంటాం. కాకపోతే ప్యాకింగ్ అంతా అయిపోయి అందరికీ క్లియర్గా పెట్టేశారు అన్న తర్వాత మాత్రమే తీసుకుంటాము. ప్రాసెస్ ఏంటి అంటే ఇక్కడ ఉన్న త్రీ నెంబర్స్లో ఏదైనా ఒక నెంబర్కి మాత్రమే మీరు కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్కి Google Pay, PhonePe and Paytm ఉంటుంది. స్కానర్కి మాత్రమే మీరు పే చేయాలి, డైరెక్ట్గా నెంబర్కి అయితే అది వర్కౌట్ కూడా అవ్వదు. ఓకే, మీరు చేయాల్సింది స్క్రీన్ షాట్ పెట్టిన తర్వాత ఈ మ్యాటర్ మాత్రం కంపల్సరీ చెప్పండి. ఈ సారీ ఉంటే అమౌంట్ పే చేస్తామని మీ సైడ్ నుంచి కన్ఫర్మేషన్ ఇచ్చారనుకో, మీరు కన్ఫర్మ్గా తీసుకుంటారు కాబట్టి వాళ్ళు మీకు స్కానర్ పెట్టి మీ నెంబర్ మీద సారీ పక్కన పెట్టేస్తారు. ఫైవ్ మినిట్స్ లోపు కనుక మీరు పే చేయకపోతే మేము ఆ సారీ ఇంకొకరికి ఇచ్చేస్తాం. ఫైవ్ మినిట్స్ తర్వాత మీరు పే చేయాలి అనుకుంటే ఒక్కసారి కన్ఫర్మేషన్ తీసుకున్న తర్వాతనే పే చేయండి సిస్టర్. మీరు చెప్పకుండా పే చేస్తారనుకో అది మళ్ళీ రిటర్న్ చేయడానికి మీకు రెండు రోజులు పడుతుంది, టూ డేస్. తీసుకోవడానికి అయితే వాళ్ళకి యాక్సెస్ ఉంటుంది, కానీ అమౌంట్ రిటర్న్ చేయడానికి పిల్లలకి యాక్సెస్ ఉండదు కాబట్టి చెప్తున్నా. ఓకేనా? శారీ చూడండి, చాలా బాగుంది. యాక్చువల్గా దీంట్లో కలర్ చార్ట్ అయితే వచ్చింది, కానీ నాకు అన్ని శారీస్లోకి బాగా నచ్చిన కలర్ ఇది కాబట్టి ఇది తెప్పించాను. తర్వాత దీన్ని మూ మూమెంట్ చూసిన తర్వాత ఇంకా దాంట్లో మంచి కలర్ ఏదన్నా ఉంటే అది తెప్పించడానికి ట్రై చేస్తా. అన్ని కలర్స్ ఒక సిక్స్ కలర్స్ వచ్చాయి, కానీ మన దగ్గరికి రాలేదు. నేను షోలో కూడా పెట్టట్లేదు.
కలర్స్ పెట్టండి అని కూడా మీరు అనకండి, ఎందుకంటే లేవు కాబట్టి ఇంకా ఆ మెసేజ్ కూడా మాకు ఎక్స్ట్రా మెసేజ్ లాగా అయిపోతుంది. కాబట్టి ఒకటే కలర్ తీసుకొచ్చాం, శాండిల్ ఎల్లో కలర్. నచ్చితే కనుక ఆర్డర్ చేసుకోండి. నాకు ఈ కలర్ వాళ్ళు కలర్ చార్ట్ పెట్టినప్పుడు అన్ని హండ్రెడ్ హండ్రెడ్ సారీస్ ఉన్నాయని చెప్పినప్పుడు నాకు ఈ కలర్ నచ్చి ఈ కలర్ ఒకటి ఫస్ట్ పంపండి, ఫిఫ్టీ సారీస్ మాత్రమే అని చెప్పాను. చక్కగా వైట్ కలర్ ఫ్లవర్స్, దీనికి పర్ఫెక్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ లేదు. సో మన జమానా బ్లౌజ్ ఏదైతే ఉందో దాని మీద వేసుకుని చూపిస్తున్నాను. చూడండి ఎంత మంచిగా వచ్చిందో. ఇది మనకి అకీరా అండ్ వెనిలా జార్జెట్స్లోనే మేము తీసుకొని వస్తామన్నమాట. ఎక్కువ క్లాత్ బాగుంటుంది. ఇది మనకి పళ్ళు పార్ట్, పళ్ళు అనేది ఇలా ఇచ్చారు. బ్లౌజ్ అండి, శారీ మెయిన్ కలర్ ఏదైతే ఉందో ఆ కలర్లో మనకి బ్లౌజ్ అయితే ఇచ్చారు. ఓకే, ఇప్పుడు నేను వేసుకునేటువంటి బ్లాక్ బీడ్స్ చైన్ చూడండి. చాలామంది అమ్మవారిది లేకుండా పెట్టమని అడుగుతున్నారు. అంటే ముస్లిం సిస్టర్స్ అండ్ క్రిస్టియన్స్ ఉంటారు కదా, వాళ్ళకి కూడా యూజ్ అయ్యేలాగా ఉంటుంది. కానీ మళ్ళీ ముస్లిం సిస్టర్స్కి నాకు డౌటే, ఎందుకంటే దీంట్లో పికాక్స్ వచ్చేసాయి. ఒకసారి చూపిస్తాను. ఎప్పుడు ఒకటే టైప్ కాకుండా కొంచెం డిఫరెంట్ డిఫరెంట్. ఇది మనకి బయట వచ్చేసరికి five ninety nine rupees sale చేస్తున్నారు. మన దగ్గర only four four twenty rupees మాత్రమే. ఇప్పుడు నేను ఇది మీకు క్లియర్గా చూపిస్తాను. ఎంత సింపుల్గా ఉందో చూడండి. రెగ్యులర్గా కూడా మనం వేసుకోవచ్చు, బాగుంటుంది. కాకపోతే తడపకుండా వాడితే ఎక్కువ రోజులు రావడానికి ఛాన్స్ ఉంటుంది. ఇదిగోండి, పికాక్స్తో ఎంత మంచిగా ఇచ్చారో కనిపిస్తుందమ్మా చూడండి. మొత్తం చక్కగా మనకి వైట్ కలర్ స్టోన్స్ ఎక్కువ యూజ్ చేస్తూ బ్లాక్ కలర్ బీడ్స్ ఇచ్చారు. ఇక్కడ మాత్రం కలర్ఫుల్గా టూ కలర్ స్టోన్స్ అయితే ఇచ్చారు. పికాక్ డిజైన్తో ఉంటుంది అనమాట. కిందంతా కూడా మువ్వల్లాగా మనకి బ్లాక్ బీడ్స్ యూజ్ చేశారు. దీనికి సంబంధించిన స్నాప్ మేము మన స్టేటస్లో పెడతాము చూడండి. స్టేటస్లో అండ్ వాట్సాప్ గ్రూప్లో పెడతాం చూడండి. సేమ్ అన్నమాట. ఎంత నాకు ఎంత లెంత్ అయితే వచ్చిందో సేమ్ లెంత్లో ఉంటుంది. మరి నాకు ఎన్ని ఇంచెస్ అనేది అంత ఐడియా లేదు, నాకు గుర్తు కూడా రావట్లేదు. అంటే అక్కడ వాళ్ళని అడగాలి అనే ఐడియా రావట్లేదు. ఇప్పుడు నీకు ఎంత అయితే వచ్చిందో అంతే వస్తుంది మీకు కూడా. చాలా అంటే చాలా బాగుందండి పెండెంట్. నేను రేట్తో సహా ఇలా ఉంది కదా, కోడ్ థర్టీ ఫోర్, కాస్ట్ వచ్చేసి ఫోర్ ట్వంటీ. మీరు రేట్తో సహా ఇలా ఉన్నప్పుడు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, లేకపోతే మా వాళ్ళు ఏ పికాక్ డిజైన్ ఉన్నదైనా కానీ మీకు పంపించేస్తారు. కోడ్ వచ్చేసరికి thirty four, only four hundred and twenty rupees. చాలా అంటే చాలా నిండుగా కనిపిస్తుంది. లెంత్ కూడా ఇక్కడ వరకు మాత్రమే వచ్చింది. ఇంచెస్ గుర్తుపెట్టుకుందాం అనుకుంటున్నాను కానీ ఐడియా రావట్లేదు నాకు, ఆ టైంకి మర్చిపోతున్నా ఇలా. ఓకే, చక్కగా శారీ కూడా చూడండి, ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. దీనికి సంబంధించిన స్నాప్ మన ఇన్స్టాగ్రామ్ కాదు, వాట్సాప్ స్టేటస్లో అండ్ వాట్సాప్ గ్రూప్లో పెడతాము. జూమ్ చేసి డిజైన్ అంతా ఎలా ఉందో క్లియర్గా మీరు చూసుకోవచ్చు. ఓకేనా? Love you all. తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి అందరికీ కూడా షేర్ చేయండి. Thank you.